Hello everyone, welcome to my channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి మీ Person మీకు దూరంగా ఉండటానికి రీజన్స్ ఏంటి, అసలు తను మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది చూద్దాం. ఓకే, సో ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో thank you so much for watching అండి. అండ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్రెడీ నా న్యూస్ ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. And ఇది జనరల్ రీడింగ్ అండి, ఎంతవరకు అయితే రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. అండ్ ఈ వీడియోస్ మీకు రెజొనేట్ అవుతున్నాయి అనుకుంటే I'm C I'm feel sorry ఈ వీడియోస్ మీకు రెజొనేట్ అవుతున్నాయి అనుకుంటే I'm happy for that. So మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతున్నాయి అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలి, ఏమైనా డిఫరెంట్గా కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, సో అవన్నీ చదువుకొని కాంటాక్ట్ చేయండి. సో చూద్దాం ఈరోజు వీడియోలో వచ్చేసి అసలు మీ Person మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది. ఓకే, దూరంగా ఉండటానికి రీజన్స్ ఏంటి, మీ Person మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? Queen of Pentacles, King of Cups, Three of Cups and Three of Swords. Okay, so ఇక్కడ మీ Person మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారంటే తన సెల్ఫ్ గ్రోత్ మీద తను కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో ఫస్ట్ తను కెరియర్లో సెట్ అవ్వాలి అనుకుంటున్నారు. సో అందుకని తను ఫస్ట్ తను సెటిల్ అవ్వాలి అని చెప్పి తన ఎమోషన్స్ అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటున్నారు. తనకి రీయూనియన్ చేయాలని ఉన్నా, మీతో కలిసి టైం స్పెండ్ చేయాలని ఉన్నా కూడా చేయలేకపోతున్నారు. సో ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ తను కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అందువల్ల తనకి చాలా బాధ ఉంది, చాలా పెయిన్ ఉంది, చాలా హార్ట్ బ్రోక్ ఫీల్ అవుతున్నారు. బట్ స్టిల్ తను కెరియర్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ అలాగే నేను ఇక్కడ థర్డ్ పార్టీ కూడా చూస్తున్నాను. థర్డ్ పార్టీ అది ఎవరైనా అయి ఉండొచ్చు, పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్ అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కూడా తను కొంచెం మీ పైన ఎక్కువగా ఫోకస్ చేయలేకపోతున్నారు అండ్ మీతో ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. అందుకనే మీకు దూరంగా ఉంటున్నారనమాట. మోస్ట్లీ ఇక్కడ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అండ్ అలాగే తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారనమాట. తను ఏమని ఫీల్ అవుతున్నారు అనేది మీకు చెప్పట్లేదు. ఓకే, సో అదైతే మెయిన్ రీజన్, కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అండ్ చూద్దాం ఇంకేమైనా మెసేజ్ ఉన్నాయేమో. Because please tell me what are the message for my collectives. తను ఎందుకు దూరంగా ఉంటున్నారు అండ్ తన నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి? Page of Pentacles, the Moon, Seven of Cups and Two of Pentacles. See, mostly నాకు ఇక్కడ కెరియర్ మీద ఫోకస్డ్గానే కనిపిస్తున్నారు తను. అండ్ ఆల్సో తనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. తనకి న్యూ ఆపర్చునిటీస్ తనకు వస్తున్నాయి. అండ్ ఏది చూస్ చేసుకోవాలి అనేది తను ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. చాలా డిప్రెసివ్గా ఫీల్ అవుతున్నారు. చాలా పెయిన్ పెయిన్ అనుభవిస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది నాకు. సో థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. అండ్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అయితే తన పైన ఎక్కువగా వర్క్ అవుతుంది. సో తను ఏం డెసిషన్ తీసుకోవాలి అనేది తనకి తెలియట్లేదు. అది కూడా ఒక మెయిన్ రీజన్ మీకు తను దూరంగా ఉండడానికి. Because తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆప్షన్స్లో ఏది చూస్ చేసుకోవాలి అనేది తనకు అర్థం కావట్లేదు. మైట్ బి మేబీ నాకు థర్డ్ పార్టీ కనిపిస్తుంది ఇక్కడ. మేబీ తనకి ఇంట్లో వేరే మ్యాచెస్ చూడడము అలా కూడా జరుగుతుండొచ్చు. బట్ ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, అందరికి కాదు. Because ఇది జనరల్ రీడింగ్ కాబట్టి. బట్ కొంతమందికి ఏంటంటే ఎక్కువగా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ కెరియర్లో డిఫరెంట్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి తనకి. సో అందులో ఏది చూస్ చేసుకోవాలి అనే ఒక డైలమాలో కూడా ఉన్నారు. సో ఇలా ఎక్కువగా వేరే వాటి మీద తన ఫోకస్ ఉండడం వల్ల మీకు దూరంగా ఉంటున్నారనమాట. సో తనకు ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఉంది మీతోటి, ఒక న్యూ స్టార్ట్, ఒక రీయూనియన్ టైప్ చేయాలనే ఉంది. బట్ తను కమిట్మెంట్ ఇవ్వడానికైతే రెడీగా లేరనమాట. Because తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. తనకి చాలా లైక్ తను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని తను ఏం యాక్షన్ తీసుకోవట్లేదు మీ సైడ్కి. అండ్ జగుల్ అవుతున్నారనమాట. ఏది చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే నా కెరియర్ బాగుంటుంది, నా గ్రోత్ బాగుంటుంది, నా సెల్ఫ్ గ్రోత్ ఎలా నేను ఇంక్రీజ్ చేసుకోవాలి అనే దాని మీదే తన ఫోకస్ అంతా ఉందన్నమాట. అందుకనే తను మీకు దూరంగా ఉంటున్నారు. ఓకే, నేను చూద్దాం అసలు తను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా, మళ్ళీ మీతో రీయూనియన్ అవుతుందా లేదా. Universe please tell me. So what is the outcome for this situation? వీళ్ళకి రీయూనియన్ ఉందా యూనివర్స్? రీయూనియన్ ఉందా? Four of Cups, the Fool, Ace of Wands and Page of Swords. Okay. So reunion అయితే ఖచ్చితంగా ఉందండి. తను న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎలా అయినా యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ if in case మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటున్నట్టయితే తను మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు. లైక్ మీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి పోస్ట్ పెడుతున్నారు, ఎలాంటి స్టోరీస్ పోస్ట్ చేస్తున్నారు, అవన్నీ కూడా సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు. ఒకవేళ లేదు మీరు దగ్గరలో ఉంటారు అనుకుంటే different I mean near by street or near ఏరియాలో ఉంటున్నారు అనుకుంటే కనుక మీరు ఎక్కడ వెళ్తున్నారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నారు. సో మీ పైన ఒక ఐ ఉందన్నమాట తనకి. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మీ గురించి అయితే తను ఆలోచిస్తున్నారు. అండ్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎలా అయినా న్యూ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో తనకి ఏదైతే ఆప్షన్స్ వస్తున్నాయో వాటిని ఇగ్నోర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట యాక్చువల్లీ. సో తను ఉన్నదే చాలు నాకు, ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్స్నే నేను హ్యాండిల్ చేసుకోవాలి అని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. సో తనకి ఎంత కెరియర్ మీద తను ఫోకస్డ్గా ఉన్నా కూడా, ఎంత థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ తన పైన ఉన్నా కూడా, ఇన్ఫ్లుయెన్స్ తన తన పైన ఉన్నా కూడా, తనకి మనసులో మాత్రం మీతోనే న్యూ బిగినింగ్ చేయాలి, ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, ఏ అది ఏమైనా పర్లేదు ఒక బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకోవాలని అయితే తను అనుకుంటున్నారు. సో తను యాక్షన్ తీసుకొని మీతో కమ్యూనికేట్ చేసే ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి బాగా. సో మ్యాక్సిమం తను మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ చూద్దాం తను ఎప్పుడు లోపల మీకు కమ్యూనికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయో. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ తను ఎప్పటి వరకు మీతో కమ్యూనికేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Two of Pentacles. Okay, two days, two weeks or two months డెఫినెట్గా తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు బేస్డ్ ఆన్ your situation అనమాట. తను చాలా ఫోకస్డ్గా ఉన్నారు యాక్చువల్లీ మీ పైన. మీరే తనకి కావాలి, మీరంటే తనకి చాలా ఇష్టం. బట్ తనకున్న ఆబ్లిగేషన్స్ వల్ల, తనకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల, తనకున్న బిజీ స్కెడ్యూల్ అయి ఉండొచ్చు కెరియర్లో, దానివల్ల ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్నా కూడా తన తనకైతే మనసులో మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనే ఉంది. సో టూ డేస్లో కానీ, టూ మంత్స్లో కానీ, ఆర్ టూ వీక్స్లో కానీ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తను చాలా చాలా డెడికేటివ్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. ఓకే, అండ్ చూద్దాం యూనివర్స్ గైడెన్స్ ఏంటి అని చెప్పి ఈ సిచ్యువేషన్లో. Universe please tell me the guidance. What is the guidance universe for my collective? Five of Pentacles, Page of Cups, the Lovers and the Temperance. Okay, universe మీకు ఏం గైడెన్స్ ఇస్తుందంటే మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో. మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి. ఫస్ట్ మీరు ఈ సిచ్యువేషన్ని ఒక కరెక్ట్ వేలో బ్యాలెన్స్ చేయాలి అని యూనివర్స్ చెప్తుంది. అఫ్‌కోర్స్ మీకు తన మీకు కూడా తనకి చాలా ఇష్టం ఉంది. మీ మీకు తనంటే చాలా ఇష్టం ఉంది. అండ్ మీరు కూడా ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు తనతోటి. ఒక న్యూ ఆఫర్ తనకి ఇవ్వాలనుకుంటున్నారు. But at the same time relationship డిస్టర్బెన్స్‌లో ఉంది కాబట్టి ఇప్పుడు మీ మధ్య కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉండి దూరంగా సపరేషన్ చూస్తున్నాను. సో, సపరేషన్ ఉండడం వల్ల మీరు ఆ సపరేషన్ ఉండడం వల్ల డిస్టర్బ్ అవ్వకుండా సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. Because the lovers lovers అంటేనే మీరు soulmate kind of a connection అనమాట. సో, డెఫినెట్గా మీకు సక్సెస్ అయితే ఉంటుంది. న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ అయితే మీకు డెఫినెట్గా ఉంటుంది. సో, మీరు ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ ఎక్కువగా తెచ్చుకోవాలి. బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్గా ఉంటే కనుక థింగ్స్ అనేది మీ మీకు ఫేవర్గా అవుతాయి. సో, అదనమాట యూనివర్స్ గైడెన్స్ మీకు. సో, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And ఎవరికైనా పర్సనల్ లింక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని నాకు కాంటాక్ట్ చేయొచ్చు. And that's all about this video అండి. Will meet in the next video. Next వీడియోలో మనం మీట్ అవుదాము. Thank you so much for watching this video. Take care. Bye bye. నమస్తే.